Hi friends, welcome to our channel Chandra's Kitchen. నేను ఈరోజు మీకు సూపర్ బీట్రూట్ ఫ్రై చేసి చూపిస్తానండి. It's very yummy and tasty, చాలా బాగుంటుంది. సింపుల్ ప్రిపరేషన్ కూడా. వీక్లీ ట్వైస్ తీసుకున్నామంటే మంచి బ్లడ్ ఇంప్రూవ్మెంట్ అయితే ఉంటుందండి ఖచ్చితంగా. ఇది పిల్లలకి వీక్లీ ట్వైస్ పెట్టినా కూడా స్కిన్కి కానీ హెయిర్కి కానీ చాలా బాగుంటుంది. ప్రిపరేషన్ వీడియోలో చూసేద్దాం. చూసారా, బీట్రూట్ నేను తురిమి తీసుకున్నానండి. తురిమి జ్యూస్ మనం కొంచెం స్క్వీజ్ చేస్తే అలా పొడి పొడిగా ఉంటుంది. ఆనియన్స్ ఏమో అలా స్లైసెస్ లాగా కట్ చేసేసుకోవాలి. చూసారా, నువ్వులు, next garlic, salt, red chilli powder, main ingredient పుట్నాల పప్పు అండి. దీంతోనే టేస్ట్ సూపర్గా వస్తుంది, డిఫరెంట్గా ఉంటుంది కూడా. ఫ్రై రెస్టారెంట్ స్టైల్లో చాలా హెమ్మీగా చాలా బాగుంటుందండి. ఇలా మనం బాండి పెట్టుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు గింజలు కొంచెం ఎక్కువ వేసుకోండి, ఫ్రై కాబట్టి మనకు క్రంచీగా తగులుతూ ఉంటే బాగుంటుందండి. చూసారా, చక్కగా మన పోపు కూడా వేగిపోతుంది కదా. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. ఇప్పుడు స్లైసెస్ లాగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ వేసుకుందాం. స్లైసెస్ లాగా ఎందుకు కట్ చేయమన్నానంటే ఆల్రెడీ మనం బీట్రూట్ కూడా తురుముకున్నాం కదండి, కొంచెం పొడవుగా ఉంటుంది కదా, అందుకని ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకుంటే బాగుంటుంది. చక్కగా ఈవెన్గా ఫ్రై అవుతుంది కూడా. మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసేసుకుంటే చక్కగా ఉంటుందండి. చూసారు, చక్కగా ఫ్రై అయిపోతుంది కదా. దీనిలో ఇది ఫ్రై కాబట్టి నేను డ్రైడ్ మునగాకు కరివేపాకు వేయించి పెట్టుకున్నాను కదండి సమ్మర్లోనే, అది కొంచెం క్రష్ చేసి వేసుకుందాం. ఇప్పుడు మిక్స్ చేసి చక్కగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. చక్కగా వేగిపోతుంది కదా. బీట్రూట్, క్యారెట్ ఇటువంటివి వీక్లీ ట్వైస్ మనం పిల్లలకి పెడుతూ ఉంటే చాలా మంచిదండి. జ్యూస్ కానీ కర్రీ కానీ. చూసా, చక్కగా వేగిపోయింది కదా. ఇప్పుడు దీనిలో చిటికెడు పసుపు వేసుకుందాం. నేను రెగ్యులర్గా వేసేదండి పసుపు, మెంతి పౌడరు, జీరా పౌడరు, ఇది రెగ్యులర్గా వాడతాను. మీరు కూడా రెగ్యులర్గా ప్రతి కర్రీలో వేసుకోండి, చాలా బాగుంటుందండి ఆ టేస్ట్ కూడా. మీరు దాన్ని హ్యాబిట్యూట్ చేసుకుంటే కనుక మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. కర్రీ కూడా చాలా బాగుంటుంది టేస్ట్. చూసా, చక్కగా వేగిపోయినాయి కదా మన ఆనియన్స్. అలా వేయించుకునే వరకు వెయిట్ చేయాలండి. అలా వేగితేనే అప్పుడు కర్రీ బాగుంటుంది, ఫ్రై బాగా వస్తుంది అన్నట్టు. చూసారా, మన బీట్రూట్ ఎందుకు అలా పొడిగా ఉంది అని అంటే స్క్వీజ్ చేయటం వల్ల అండి. ఆ స్క్వీజ్ చేసినటువంటి జ్యూస్ని కూడా మనం కొంచెం లెమన్ హనీ అయినా తాగొచ్చు, లేదు అంటే మామూలుగా డైరెక్ట్గానే తాగేసేయచ్చు అండి. చూసారా, చక్కగా పొడి పొడిగా కనిపిస్తుంది కదా. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేసుకుందాం.
మిక్స్ చేసి మరీ హై ఫ్లేమ్లో పెట్టొద్దండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే చక్కగా మంచి క్రిస్పీగా వేగుతుందండి. ఫ్రై కూడా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు ఏంటంటే పీసెస్ కన్నా కూడా ఇలా ఉంటే బాగా ఇష్టంగా తింటారండి. కొంచెం ఎక్కువ క్వాంటిటీ కూడా తీసుకుంటారు మనం రైస్లో కలిపితే కనుక. చూసారు, ఇప్పుడు ఒక 1 మినిట్ మూత పెట్టేసేసుకుందాం. ఒక 1 మినిటే మూత పెట్టాలండి, ఎందుకంటే ఆ స్వెట్తో చక్కగా కుక్ అవుతుంది ఏమైనా పచ్చిదనం ఉన్నా కూడా. తర్వాత మనం ఓపెన్ లిడ్ ఫ్రై చేసేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసాం కదా, అలా ఒక 1 మినిట్ పెట్టుకుంటే సరిపోతుంది, ఎక్కువ టైం అవసరం లేదు. ఇప్పుడు దీనికి మనం కారం పొడి రెడీ చేసుకుందాం. చూసారా, పుట్నాల పప్పు వేసుకున్నాం కదా. ఇప్పుడు దీనిలో కొంచెం జీరా, next salt, red chilli powder. ఇది ఒక్కసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత కొంచెం పొడి అయిన తర్వాత అప్పుడు వెల్లుల్లి వేసుకుందామండి. ముందే వేసుకుంటే అంత పొడిగా ఉండదు, మెత్తబడిపోయినట్టు అవుతుంది. చూసారా, అలా పొడిగా అయిన తర్వాత ఇప్పుడు మనం గార్లిక్ వేసుకోవాలి. ఇది వేసుకుని కూడా ఒక 2 సార్లు మనం పలస మోడ్లో తిప్పుకున్నామంటే చక్కగా రెడీ అవుతుంది. చూసారా, మన కారపొడి రెడీ అయిపోయింది కదండి. ఇది ఎంత మంచి స్మెల్ వస్తుందంటే, పుట్నాల పప్పు వేసాం కదండి, చాలా బాగుంది వెల్లుల్లితో పాటు. ఒకసారి తీసి చూద్దాం. ఎస్, ఇప్పుడు మళ్ళీ ఒకసారి మిక్స్ చేసి ఇంకా మూత పెట్టొద్దండి. చూసారు, పొడి పొడిగా కనిపిస్తుంది కదా, చక్కగా ఈజీగా అంటే క్విక్గా అయిపోతుందండి మనం తురుముకోవటం వల్ల. క్యారెట్ కూడా మీరు అలా ట్రై చేయండి, వితిన్ సెకండ్స్లో మనకి కర్రీ కంప్లీట్ అయిపోతుందండి. ఇప్పుడు మూత పెట్టద్దు, ఇంకా మనము ఓపెన్గా చేసేద్దాం ఫ్రై. ఎందుకంటే ఏమైనా తడి అలా ఉన్నా కూడా డ్రై అయిపోతుంది అన్నట్టు. ఆల్రెడీ కుక్ అయిపోయింది. ఇప్పుడు మనము మిక్స్ చేసుకున్నటువంటి ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, అది పౌడర్ వేసేసుకుందాం. ఈ కారం పొడి కూడా అంతా కర్రీకి పట్టేటట్టుగా మిక్స్ చేసుకోవాలండి. చక్కగా ఆ కారం కూడా ఆ పీసెస్ అంతా అంటే ఆ ఫ్రైకి పట్టేసి చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా ఓపెన్గా చేయాలి, మూత అనేది పెట్టకూడదు. ఇంకా స్వెట్ వచ్చేస్తే కనుక ముద్దగా అయిపోతుంది కర్రీ, పొడి పొడిగా ఉండదు మనకి. ఫ్రై అంటే పొడి పొడిగా ఉండాలి కాబట్టి ఇలా ఓపెన్ లిడ్ ఫ్రై ఒక 2 మినిట్స్ చక్కగా ఉంచామంటే లో టు మీడియం ఫ్లేమ్లో చక్కగా ఫ్రై అవుతుంది. చూసారా మన కర్రీ ఎస్ కంప్లీట్ అయిపోయింది. వావ్, సూపర్ అండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలా ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. ఇంత పొడి పొడిగా ఉందంటే అండి చాలా బాగుంది టేస్ట్ కూడా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఏంటంటే క్విక్గా అయిపోతుందండి రెసిపీ అనేది. పిల్లలకి మనం అలవాటు చేస్తే మంచి బ్లడ్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, స్కిన్ బాగుంటుంది, హెయిర్ బాగుంటుంది, చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. కాబట్టి మీరు తప్పకుండా ట్రై చేయండి. వీక్లీ ట్వైస్ తీసుకోండి. Thank you friends, thank you for watching my channel. Please like, share, subscribe.